రాష్ట్రంలో పది నెలల టీడీపీ పాలనలో చదువుతున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదని, నిరుద్యోగ యువతకు భృతి కరువైందని మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర అన్నారు. సోమవారం తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
తెలుసు, యువత అంటే విద్యార్థులు, యువత అంటే ఇంటర్మీడియట్ విద్య అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంబీబీఎస్, మళ్ళీ పీజీ చేస్తుంటారు, వాళ్ళు కూడా యువతే. అలాగే యువత అంటే రేపు ఇంటర్మీడియట్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ కావచ్చు, బిఏ, బీకామ్, బీఎస్సీ, ఎంఏ అయిపోయిన తర్వాత నిరుద్యోగులుగా ఉంటారు, వాళ్ళు కూడా యువతే. యువత అంటే మగవాళ్ళని కాదు, ఆడపిల్ల మగవాళ్ళు కలిపి కలిపిందే యువత అనమాట. యువత అంటే ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా కలిపి చేసిందే యువత. ఆ యువత పోరు అనే కార్యక్రమాన్ని మరి మా గౌరవ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు పిలుపునిచ్చారు. దీంట్లో మరి ముఖ్యంగా మూడు కార్యక్రమాలు సంబంధించి నిరుద్యోగులకు కూడా ఇందాక నేను చెప్పాను, పది నెలలు రావాలి, ముప్పై పదిమూడు ముప్పై రావాలి. కొత్త సంవత్సరానికి కూడా బడ్జెట్లు పెట్టలేదు పైసా కూడా. అంటే అరవై ఆరు వేలు ఎగ్గొట్టడానికి సిద్ధపడిపోయింది ఈ ప్రభుత్వం అనేది మీరు అర్థం చేసుకోవాలి. మీకు రావాల్సిన అరవై ఆరు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వకుండా ఎగ్గొట్టేసింది అనేది. ఏమో రెండు వేల మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది బడ్జెట్లు పెడతారో లేదో మాకు తెలియదు అట్లేదు. ఈలోగా మళ్ళీ జమిలీ ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్స్ వచ్చి వస్తున్నాయి కాబట్టి దాన్ని చూసి పెడితే పెట్టవచ్చు అప్పుడు మీకు ఇవ్వడానికి. ఆ విధంగా నిరుద్యోగులు ఆలోచించాలి, మేధావులు, నిరుద్యోగులు అంటే మేధావులు కాబట్టి. అలాగే బైపీసీ చదువుతున్న పిల్లలు ఇప్పుడే కోచింగ్లు తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఎంబీబీఎస్ చదవాలనో లేదా బీడీఎస్ రావాలనో చదువుతున్నారో వాళ్ళందరూ కూడా, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం అయితే మీకు మీ పిల్లలకు బాగుంటుంది. అట్లయితే మీకు మెడికల్ సీట్లు పెంచమని కోరుతున్నాం. ఏవైతే పదిహేడు కాలేజీ జగన్ చెప్పాడో అవన్నీ పూర్తి చేయమని చెప్తున్నాం. ఇవన్నీ ప్రభుత్వంలోనే ఉండాలనేది మన ఆలోచన చెప్తున్నాం. అందువల్ల పన్నెండు తేదీన నియోజకవర్గం ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతుంది, నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలోని అది అది ఉండేటప్పుడు ఇలాగే చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉండేటప్పుడు అనేక మంది పేద విద్యార్థులు, అనేక మంది బీసీ విద్యార్థులు, అనేక మంది మైనారిటీ విద్యార్థులు, ఇక మాకు చెప్పనే చెప్పక్కర్లేదు దళిత విద్యార్థులు, గిరిజన విద్యార్థుల గురించి ఫీజు రియంబర్స్మెంట్ చేయలేక వాళ్ళ సర్టిఫికేట్లు కాలేజీలు ఉండిపోవడం. ఈ మధ్యనే మనం చూసాం, పరీక్షలకు వెళ్తున్న వాళ్ళకి కూడా పంపించకుండా గేట్లు ఆఫ్ చేశాడు. మరి అధికారులు కలగ చేసుకున్న తర్వాత మళ్ళీ పంపించారు. మా బాబు చైతన్యాలు చదువుకుంటున్నాడు, అక్కడ కూడా ఒక విద్యార్థిని ఆఫ్ చేశారు.
అలాగే ఈ మధ్య నారాయణలో చూస్తున్నాం, ఇటువంటి నారాయణ దగ్గర నా అనంతపురం నారాయణలో ఇటువంటి ఫీజులు కట్టలేక నిలబెడితే విద్యార్థి.